తొలి పిలుపే నీ తొలి పిలుపే మనసుకు తెలిపెను పసివలపే. తొలి పిలుపే నీ తొలి పిలుపే వయసుకు తెరచెను చలి తలుపే. తొలి పిలుపే నిన్ను నన్ను కలగలిపే. తొలి పిలుపే నీలో నాలో కలలను కదిపే. తొలి పిలుపే నీ తొలి పిలుపే మనసుకు తెలిపెను పసివలపే. తొలి పిలుపే నీ తొలి పిలుపే వయసుకు తెరచెను చలి తలుపే. ఒక చూపుతోటి ఒక చూపు కలిపి వెనుచూపు లేని జత పైనమిది. ఒక చేయిలోన ఒక చేయి వేసి ఒకటయ్యే చెలిమిది. ఒక మాటతోటి ఒక మాట కలిపి మొగమాటమైన మగువాట ఇది. ఒక గుండెతోటి ఒక గుండె చేరి ఒది గుండె కథ ఇది. ప్రతి పదము ప్రతి పదము ప్రియాని వలచినది. ప్రతిఫలము ఆశించని మమతల వ్రతమిది. తొలి పిలుపే నీ తొలి పిలుపే మనసుకు తెలిపెను పసివలపే. తొలి పిలుపే నీ తొలి పిలుపే వయసుకు తెరచెను చలి తలుపే. మనసైన వేళ కనుసైగ చాలు పలు దేశ భాషలిక దేనికిలే. అధరాల పాల చిరుధార చాలు ఆహారం దేనికో. ఎదురైన వేళ కౌగిళ్ళు చాలు ఏ ఇల్లు వాకిలిక ఎందుకులే. మన చుంబనాల సవ్వళ్ళు చాలు సంగీతం ఎందుకు. ఇరువురికి ఏడో రుచి తెలిసినది మనుగడకి మరో ముడై ముడిపడు ముడిమిది. తొలి పిలుపే నీ తొలి పిలుపే మనసుకు తెలిపెను పసివలపే. తొలి పిలుపే నీ తొలి పిలుపే వయసుకు తెరిచెను చలి తలుపే. తొలి పిలుపే నిన్ను నన్ను కలగలిపే. తొలి పిలుపే నీలో నాలో నిదురను చిదిపే. తొలి పిలుపే నీ తొలి పిలుపే మనసకు తెలుపెను పసివలపే. తొలి పిలుపే నీ తొలి పిలుపే వయసుకు తెరచెను చలి తలుపే.